రాష్ట్రంలో టూరిజం శాఖ అవినీతిమయమైందని మంత్రి కందుల దుర్గేష్ విమర్శించారు. ప్రక్షాళన చేయడానికి ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు ఆయన. గత ప్రభుత్వానికి టూరిజం అధికారులు అనుకూలంగా వ్యవహరించి కోట్లాది రూపాయలు దోచేశారని ఆరోపించారు. పులివెందుల్లో ఫోర్ స్టార్ హోటల్ నిర్మాణం చేపట్టి నిధులు దుర్వినియోగం చేశారని మండిపడ్డారు. తెలుగు సినిమా రంగాన్ని ఏపీకి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుందంటోన్న మంత్రి కందుల దుర్గేష్తో మా ప్రతినిధి Srinivas face to face.
Tourism శాఖ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేయడం జరుగుతుంది. అయితే టూరిజాన్ని అభివృద్ధి చేయడంతో పాటు దానికి ఆదాయ వనరులు కూడా సమకూర్చాలి. అలాగే అటవీ శాఖలోని దొంగలు ఉన్నారు, వాటిని ప్రక్షాళన చేయవలసి ఉన్నదని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేసిన మన మంత్రి ఈ కందుల దుర్గేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా ప్రక్షాళన చేయాలి, ఏ విధంగా ఉన్నారు?
చేయాలండి. చాలామంది ఇంకా వైసీపీ మైండ్ సెట్తో ఉన్నారు. ప్రభుత్వాలన్నీ ఒకటే, ప్రభుత్వాలు కంటిన్యూస్ ప్రాసెస్, దాన్ని కాదనం. కానీ ఏదైతే వైసీపీ సమయంలో దోచుకోవడం అనేటువంటి దానికి పెద్దపీట వేసిందో ఆ ప్రభుత్వం, దానికి అనుగుణంగా పనిచేసినటువంటి అనేక మంది అధికారులు ఇవాళ పర్యాటక శాఖలో కొనసాగుతున్నారు. వాళ్ళ ప్రక్షాళన చేసి తీరాల్సిందే, అటువంటి వాళ్ళని ఊస్టింగ్ ఇవ్వాల్సిందే, వాళ్ళని బయటికి పంపించాల్సిందే. లేకపోతే పులివెందుల్లో ఏ రకంగా మీరు అక్కడ దాన్ని ఫోర్ స్టార్ ఫెసిలిటీ తీసుకొచ్చే విధంగా అక్కడ కడతారండి? అది ఒక తిరుపతిలో చేయండి, విజయవాడలో చేయండి, వైజాగ్లో చేయండి, ఉత్తరాంధ్రలో చేయండి, రాజమండ్రిలో చేయండి, అనేక ప్రాంతాలు సందర్శకులు వచ్చేటువంటి ప్రాంతాల్లో మీరు ఆ రకమైనటువంటి పర్యాటక అభివృద్ధి చేయాలి తప్పితే మీరు చేస్తున్నది ఇవాళ అక్కడ ఉన్నటువంటి పులివెందుల్లో ఆనాటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు మనుషులకి ఉపయోగపడే విధంగా మీరు చేశారు. దాన్ని ఏ రకంగా మీరు బోర్డులో పెట్టి యాక్సెప్ట్ చేశారనేటువంటిది పెద్ద ప్రశ్న. పర్యాటక శాఖ ప్రక్షాళన చేసి ప్రజలకు ఉపయోగపడేటువంటి టూరిజాన్ని డెవలప్ చేసేటువంటి ఉద్యోగస్తులతోటి పర్యాటక శాఖ నింపుతాం అనేటువంటి మాటను తెలియజేస్తాం.
తెలంగాణకే పరిమితం అయిపోయిన సినిమా రంగాన్ని ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన తీసుకొచ్చి ఆదాయ వనరులు పెంచుకునే అవకాశం ఉంది.
నిజానికి ఇక్కడ షూటింగ్ల వరకు చూసుకున్నట్లయితే కేవలం తెలుగు షూటింగ్లు మాత్రమే కాదు, తమిళ వారు కూడా చాలామంది నిరంతరం మారేడుమల్లి ప్రాంతం కానివ్వండి, కోనసీమ ప్రాంతం కానివ్వండి వచ్చి షూటింగ్లు చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ వైజాగ్ ప్రాంతం కానివ్వండి, తిరుపతి ప్రాంతం కానివ్వండి, విజయవాడ ప్రాంతం కానివ్వండి, ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి కోనసీమ, రాజమండ్రి ప్రాంతాలు కానివ్వండి, ఇక్కడ అనేక షూటింగ్లు జరుగుతూ ఉన్నాయి. కానీ మనకు వచ్చే ఆదాయం అరకొరగానే ఉంది. దాని బదులు మనం కూడా పీపీపీ మోడ్లో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో మనం ఇక్కడ స్టూడియోలు కానీ, డబ్బింగ్ థియేటర్లు కానీ, అదేవిధంగా రీ రికార్డింగ్ థియేటర్లు కానీ, ఇతరత్ర రికార్డింగ్ థియేటర్లు కానీ ఏర్పరచుకున్నట్లయితే ఇక్కడ కూడా ఉపాధి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి యువకులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కనుక మరొక పర్యాయం ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆయన ఆ రంగానికి చెందిన వారు కనుక వారి ఆధ్వర్యంలో నిర్మాతల్ని, ఇతర స్టేక్ హోల్డర్స్ని అందరినీ కూర్చోబెట్టి అందరితో కలిసి ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన విషయంలో పీపీపీ మోడ్లో ఏ రకంగా చేయొచ్చు అనేటువంటి ఆలోచన చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ప్రక్షాళన చేయడానికి కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పి మంత్రి కందుల దుర్గేష్ చెప్పడం జరుగుతుంది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.